అతను ప్రాణాలు తీస్తాడని మీరెందుకు అనుకుంటారు నీకు వాడు ఒక మనిషిని ఖూనీ చేసి జైలుకు వెళ్ళి వాడు శిక్ష పడ్డ వాళ్ళందరూ నేరస్తులు కారు సాక్ష్యాలు ఆధారాల వలన ఒక్కొక్కసారి నిర్దోషి కూడా దోషవుతాడు కానీ రుద్రయ్య నిర్దోషి కాదు హరి తన భర్తను పొడి చంపడం గౌరి కళ్ళారా చూసింది ఆ తర్వాత తన నుంచి కంగారుగా పారిపోవడం బావ చూశాడు అవును బాబా మీరు తెలియని దాన్ని సాక్ష్యంగా చెప్పారు ఆ తౌరి తప్పనిసరి పరిస్థితుల్లో అబద్ధాన్ని సాక్ష్యంగా చెప్పింది కానీ ఆమె భర్తయ్య రాయుడు కత్తితో పొడిచి చంపటం నేను కళ్ళారా చూశాను అంటే నేను నేనెవనో కదమ్మా ఇన్నేడు మీకు దూరంగా బ్రతికిన మీ కన్న కొడుకు హరిప్రతాప్ ఇన్నాళ్ళు మా కళ్ళ ముందే ఉంటూ ఈ నిజాన్ని ఎందుకు దాచావురా నిన్ను చూసిన దగ్గర నుంచి నాకన్న మనసు ఏదో తెలియని బాధతో ఎంత తల్లడిల్లిపోయిందో తెలుసా ఇన్నాళ్ళు ఎందుకు చెప్పలేదురా నాకు మిమ్మల్ని చూడగానే నిజం చెప్పాలని అమ్మా నాన్నని పిలవాలని ఎంతగానో అనిపించింది కానీ నేను వచ్చిన లక్ష్యం నెరవేరాలంటే మనసును రాయి చేసుకోవడం తప్పనిసరి అయింది నేను అనుకున్నట్టే అంత జరిగింది కనుక ఇప్పుడు మీకు నిజం చెప్పినా పర్వాలేదనిపించి చెప్పాను రోజు మీ గుర్తుందా మాస్టర్ గారికి మామిడి పిలిచామని మీ దాన్ని పంపించారు దౌర్జన్యం చేద్దాం హెడ్ మాస్టర్ స్కూల్ సొమ్ము తిన్నానే అనుకో మరి నేను హెడ్ మాస్టర్ ను కదా అభిమానంతో ఐష్యాన్ని కడుపులో పెట్టుకోవాలి కుత్రాలు తయోళ్ళకు ప్రతి పిల్లల చదువు కోసం స్కూల్ అభివృద్ధి కోసం ప్రభుత్వం గ్రాంట్ చేసిన నిధుల్ని నువ్వు అలా తినేటువంటి అన్యాయం కాదంటావా పాపాత్ముడా అలా నేనేమి అనుకోను కానీ నువ్వు చేసిన పొరపాటుకి ఈ కత్తితో కాజా దినిపించేతే అలాగుంటది అంటే ఆయన చెప్పకండి మీకు దండం పడతాను ఒక్కసారి వెళ్ళిపోతావండి ఈ ఊరినే కాదే ఈ లోకాన్నే వదిలి వెళ్ళిపోవాలి అయిపోయింది రే రాండు ఆ కూర నా కూడని పట్టుకుంటారు ఈ కూలీకి సాక్ష్యం ఉండకూడదు ఈ సంగతి ఎక్కడైనా కూశావా నీకు నీ బిడ్డకి నీ మోగుడు గే పడద్ది నన్ను మా ఇంటికి రా చెప్తాను అంటే నీ ప్రాణం కాపాడి నేను ఇంత చేసింది మన పాయలు ముసలయ్య అన్నమాట మనం పెట్టిన అన్నం తిన్న విశ్వాసానికి మనకెంతో ఉపకారం చేశాడండి ఆ రాత్రికి రాత్రే నన్ను పట్టం చేర్చాడు ముసలయ్య తను ఏదో కూలీనాలి చేసుకుంటూ నాకు ఇంత అన్నం పెట్టేవాడు గౌరీ భర్తలు హత్య చేసినందుకు బాబాయ్కి శిక్ష పడిందని తెలిసాక నన్ను ఒకసారి జైల్లో నా బాబాయ్ దగ్గర పెట్టారు నేనే తప్పు చేయలేదు బాబు తప్పు చేసిన వాళ్ళు తప్పు చూపడిపోయారు నేను పట్టుబడిపోయాను బాబు మాస్టర్ నా రాయుడు పుడిచడం హరిబాబు కళ్ళారా చూశాయట రాయుడు పట్టుకుంటే కోపం వచ్చి ఆ దొరకకుండా నేనే తప్పించాను అక్కడ ఉంటే ప్రమాదాన్ని పట్టం తీసుకొచ్చాను బాబు హరిబాబు చూసి నిజాన్ని బయట పెడితే మీకు శిక్ష తప్పుతుంది కదా ముసలయ్య పెద్దలందరూ తప్పుడు సాక్ష్యాలు చెప్పాక ఆ గుడి న్యాయస్థానం దాన్ని నమ్మి నాకు శిక్ష వేశాక నిజం చూసిన ఈ పసివాడి సాక్ష్యం నా చట్టం ముందు చెల్లదు ఆ రోజు రాత్రి వీధిలోకి రావటమే నా దురదృష్టం మాస్టారు భార్య ఏడుపు విని ఏం జరిగిందోనని ఆ ఇంట్లోకి వెళ్ళాను నెత్తుక మడుగులో ఉన్న మాస్టారిని కన్నీటితో ఉన్న తన భార్యను చూసి పది మందిని పిలవాలని బయటకు పరిగెత్తుకొచ్చాను రాయుడు మనుషులు నన్ను పట్టుకున్నారు దూరం నుంచి మా అమ్మయ్య చూశాడు నిజం తెలియని మా అమ్మయ్య కోర్టులో నేనే నిరస్తుందని చెప్పాడు కానీ అంతా తెలిసిన మాస్టారు భార్య ఎందుకనూ అబద్ధం చెప్పింది బహుశా దిక్కులేని ఆడదాన్ని రాయుడు మనుషులే బెదిరించి అబద్ధం చెప్పించుంటారు ముసలయ్య జైల్లో పడటం వల్ల నా జీవితంలో కొంత పోగొట్టుకున్నానే తప్ప అంతా పోగొట్టుకుని అంతమైపోను ఏదో ఒక రోజున బయటకు వస్తాను ఆ రోజున రాయుడు పాపం పండి తీరుతుంది ముసలయ్య నాకు సాయం చేస్తాను తప్పకుండా బాబు పేరు ఏమిటో చెప్పండి మా ఇంటికి వెలుగు మా కంటికి దీపం మా హరిబాబు వీణ్ణి పెద్ద చదువులు చదివించి నీతికి న్యాయానికి నిలబడే మనిషిలా తయారు చేసి మా వంశం పేరు ప్రతిష్టలో నిలబెట్టేలా మన ఊరిని తీర్చిదిద్దేలా తయారు చేయాలి వాడి చదువు కావలసిన డబ్బు నేను జైల్లో ఉండి రాళ్ళు కొట్టి కష్టపడి సంపాదించి పంపిస్తాను చెయ్యని నేరానికి శిక్ష అనుభవించాడు బాబాయ్ ఇన్నేళ్ళు ఆయన కాయకష్టం మీదే బ్రతికాను ఇంత వాడినయ్యాను నేను ఎంత బాబు ఈ ఊళ్ళో జరుగుతున్న అన్యాయాల్ని అక్రమాలను ఎదుర్కొంటూ అందరికి అండగా ఉండి మీ బాబాయ్ దోషి అని నమ్మాను తప్పుడు సాక్ష్యం చెప్పి చే ద్వారా జైలుకు పంపించాను క్షమించమని అడిగితే తప్ప నాకు మనశ్శాంతి లేదురా ఇంకా బాబాయ్ ఎక్కడున్నాడు మా ఇంట్లోనే ఉన్నారు మావయ్య గారు ఎంతసేపు వచ్చి నీ గురించి గతంలో మా నాన్న చేసిన నేరాల గురించి అందుకు అన్యాయంగా దోషిని ముద్ర వేయించుకున్న మీ బాబాయ్ గురించి చెప్తున్నప్పుడే వచ్చాను హరి ఇంతకాలం నేను ఒక స్వార్థపరుడు కూతున్నని సిగ్గుపడేదాన్ని ఇప్పుడు ఒక హంతగుడు బిడ్డనని తెలిసి అవమానంతో బాధపడుతున్నాను నిజంగా నాకు మీలాంటి